మేషరాశి అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు, కృత్తిక ఒకటి పాదం. చు చే చై చో చౌ ల లి లు లే లై లో లౌ అ అనే అక్షరముల పేర్లు కలవారు. ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఒకటి, అవమానం మూడు. జూన్ ఒకటి ఇరవై నాలుగు అనారోగ్యంగా ఉండును. ఇరవై మూడు జూన్ ఇరవై నాలుగు అనారోగ్యంగా ఉండును. పదహారు ఆగస్టు ఇరవై నాలుగు కార్యసిద్ధి వరించిన. అక్టోబర్ నాలుగు ఇరవై నాలుగు రుణ బాధలు తీరును. డిసెంబర్ ఒకటి ఇరవై నాలుగు కుటుంబ సౌఖ్యం కలుగును. ఇరవై రెండు జనవరి ఇరవై ఐదు కలహాలు ఎదురవును. పన్నెండు ఫిబ్రవరి ఇరవై ఐదు సౌఖ్యం పెరుగును. ఫలితం అధికార.